ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష కార్యక్రమం జరుగుతుంది. సమగ్ర శిక్ష అంటే ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు చదివే దివ్యాంగుల విద్యార్థులకు వారికి కావలసిన ఫిజియోథెరపిస్టులు ఉపకరణాలు అందించడం సమగ్ర శిక్ష ద్వారా జరుపుతూ ఉంటాం. సమగ్ర శిక్ష అనేది జిల్లా విద్యాశాఖలో ఒక సంస్థ. చదువుకునే దివ్యాంగులకు సకల సౌకర్యాలు అందించి వారికి కావలసిన సదుపాయాలు అందించడం జరుగుతుందని కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు పిల్లల తల్లిదండ్రులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి యు మీనాక్షి, జిల్లా సహిత విద్యా సమన్వయకర్త V Anand Babu, M P D O Nagamalleswari, Madakasira M E O Bhaskar Narasimhamurthy, Madakasira municipal commissioner Rangaswamy, C D P O doctor David Raj, orthopaedic surgeon doctor Anitha, audiologist doctor Ravanamma, psychologist Gudibanda M E O, Amarapuram M E O, ఐఆర్పీలు, ఫిజియోథెరపిస్టులు, విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. మన అమరాపురము ఎంఈఓ గారు రాఘవయ్య గారు, ప్రస్తుతం మన గవర్నమెంట్ హై స్కూల్ మడకశిర హెచ్ఎం గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మన మిత్రులు ఐఆర్పీలు సార్ని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. Gudibanda M E O sir Ravichandra sir గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మడకశిర ఎంఈఓ టూ నరసింహ సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన మిత్రులు స్కూల్ అసిస్టెంట్ రేవణ్ గారు, రమేష్ గారు.
ఓకే, ఆరు మండలాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు అలాగే దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు అండి. మరి విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇది ఉచిత ఉపకరణాల నిర్ధారణ శిబిరం. ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. సో మన జిల్లాలో రాష్ట్ర స్థాయిలో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని ఎవరు నిర్వహిస్తున్నారు అనేటువంటి క్వశ్చన్ మనకు ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సంస్థ ఏదంటే సమగ్ర శిక్ష. ఇది ఇంతకుముందు దీన్ని సర్వశిక్ష అభియాన్ అనేవారు, ఇప్పుడు సమగ్ర శిక్ష అంటున్నారు. మరి సమగ్ర శిక్ష అంటే ఆరో ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదివే పిల్లలందరికీ కూడా, దివ్యాంగ విద్యార్థులందరికీ కూడా వారికి కావలసినటువంటి ఉపకరణాలు అందించడం, వారికి కావలసినటువంటి ఫిజియోథెరపీస్ ని అందించడం, ఇవన్నీ కూడా సమగ్ర శిక్ష ద్వారా జరుపుతూ ఉంటాం. సో మా సమగ్ర శిక్ష అనేది జిల్లా విద్యాశాఖలో అనుబంధ సంస్థ. మరి జిల్లా విద్యాశాఖ తరపున మాకు ప్రతి మండలంలో కూడా ప్రతి మండలంలో కూడా ఇద్దరు రీసోర్స్ పర్సన్స్ ఉంటారండి. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రీసోర్స్ పర్సన్స్ ఇద్దరు ఉంటారు. ఆ విధంగా ముప్పై రెండు మండలాల్లో కూడా దాదాపుగా అరవై నాలుగు మంది రీసోర్స్ పర్సన్స్ ఉంటారు. మరి వీళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారు ఎందుకంటే తెలుసుకోవాలి ఈ విషయాలు. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయం మీరు తెలుసుకోవాలి కాబట్టి వినండి. అలాగే మీరు మీ గ్రామంలో మిగిలినటువంటి తల్లిదండ్రులకు ఎవరైతే ఇక్కడ హాజరు కాలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు తెలియజేయండి దయచేసి. సో ప్రతి ఒక్క మండలంలో ఉన్నటువంటి ఐఆర్పీలు ఏం చేస్తారంటే, ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో ఆ పిల్లలందరికీ కూడా ఎవరైతే స్కూలుకు పోకుండా ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా భవితా సెంటర్లో వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు, స్పీచ్ థెరపీ ఇస్తారు, ఫిజియోథెరపీ క్యాంపులు నిర్వహిస్తారు, వారికి కావలసినటువంటి ఉపకరణాలు అందించడంలో కూడా ఉపయోగపడతారు. ఇది వాళ్ళ డ్యూటీ. తర్వాత మా జిల్లాలో అంటే మన జిల్లాలో దాదాపుగా పది మంది ఫిజియోథెరపిస్టులు ఉన్నారు. వీళ్ళ డ్యూటీ ఏమంటే ప్రతి మండలంలో ప్రతి సోమవారము, మంగళవారం, బుధవారము ఫిజియోథెరపీ క్యాంప్స్ నిర్వహిస్తారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఉచితంగా, ఎటువంటి డబ్బులు తీసుకోకుండా వికలాంగ విద్యార్థులందరికీ, దివ్యాంగ విద్యార్థులందరికీ కూడా ఫిజియోథెరపీ క్యాంపులు అనేవి ప్రతి మండలంలో కూడా సోమ, మంగళ, బుధవారాలు నిర్వహిస్తారు. ఇందుకు గాను మేము పది మందిని అపాయింట్ చేయడం జరిగింది. ఇది వాళ్ళ డ్యూటీ. ఇక తర్వాత తల్లిదండ్రులకంతా నేను తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, దివ్యాంగ విద్యార్థులందరినీ కూడా ఖచ్చితంగా మీరు ప్రభుత్వ పాఠశాలల్లో జాయిన్ అయ్యే విధంగా చూడండి. ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అయితే మీకు ఒక ఫెసిలిటీస్ కొన్ని ఉన్నాయి. అవి ఉదాహరణకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తాం. ఒక పిల్లవాడిని మీరు ఇంటి దగ్గర నుంచి స్కూల్కి తీసుకెళ్తే మీకు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తాం. అలాగే ఎస్కాట్ అలవెన్స్ కూడా ఇస్తాం. అలాగే అమ్మాయిలను ఎవరినైనా కనుక మీరు దివ్యాంగ విద్యార్థిని ఎవరైనా ఉన్నట్టయితే ఆ అమ్మాయిని కనుక ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే అటువంటి వాళ్ళకు మేము స్టైఫండ్, గర్ల్స్ స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నిన్నటి రోజే మేమందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ఎస్కాట్ అలవెన్స్, అలాగే గర్ల్స్ స్టైఫండ్ ని తల్లి అకౌంట్ లో వేసాం, అమ్మ ఒడి అకౌంట్ లో వేసాం. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, మీకు మెసేజ్ కూడా వచ్చింటుంది. అమౌంట్స్ నిన్ననే మేము క్రెడిట్ చేసాం. సో ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్నప్పుడు మీరు మీ వంతుగా తల్లిదండ్రులు మీరు చేయాల్సినటువంటి కృషి ఏంటంటే టిడి మన ఐఆర్పీలు చేతికి లేడీస్ రావాలి, లేడీ ఐఆర్పి
ఇటు చూడండి ఒకసారి మేడం.
కొంచెం సైడ్ తీయండి, ఫోటో అడ్డం కదా.
మేడం చూడండి.
ఓకే, thank you. మీరు అక్కడ నిలబడదన్నా కొంచెం చైర్లో అన్నా కూర్చోండి. దివ్యాంగ విద్యార్థులందరికీ ఈ ఇటువంటి ఆ కనీస అవసరాలు, సదుపాయాలు కల్పించడం సమగ్ర శిక్ష యొక్క బాధ్యత. సో అందులో భాగంగానే మరి ప్రభుత్వం కూడా మనకు పిల్లలకు ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెన్షన్, సామాజిక పెన్షన్ కూడా పిల్లవారికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బెనిఫిట్స్ అన్ని కూడా మనం అందిస్తున్నప్పుడు పిల్లవారిని మనం చదివించాలి. ఇది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఈవెన్ మీరు బెడ్ రిడెన్ అయినప్పటికీ, అంటే ఇంట్లో బెడ్ మీద పడుకుని ఉన్న విద్యార్థి అయినా కూడా పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయించాల. ఆ పిల్లవానికి మేము అటెండెన్స్ ఫ్రీగా ఇస్తాం. దాంట్లో అటెండెన్స్లు తక్కువ వచ్చినాయి అని ఏ హెడ్ మాస్టర్ కూడా మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అటెండెన్స్ అనేది ఖచ్చితంగా వేస్తాం. ఓకేనా? జస్ట్ పేరెంట్ వారానికి రెండు రోజులు వెళ్ళి హెడ్ మాస్టర్ గారికి కనబడి వస్తే చాలు. We will mark attendance, facial attendance. So కాబట్టి.